మిడిల్ క్లాస్. అసలు ఈ మిడిల్ క్లాస్‌లో పుట్టకూడదు. పుడితే అంతకన్నా దరిద్రం ఇంకేమీ ఉండదు. లేనోడుగా పుట్టొచ్చు, లేదంటే ఉన్నోడుగా పుట్టొచ్చు. కానీ ఈ మిడిల్ క్లాస్‌లో పుడితేనే ఒక దరిద్రం. ఎన్నో గొప్ప గొప్ప ఆశయాలుంటాయి. అవన్నీ కూడా నెరవేర్చుకోవాలి అనే ఆశ ఉంటుంది. గొప్ప గొప్ప ప్లానింగ్‌లుంటాయి. ఎన్నో ఆలోచనలుంటాయి. కానీ ఏవి కూడా సాధించలేడు. అరే! మన పరిస్థితి మొత్తం కొంచెం చక్కబడింది అన్న టైంలోన మన బావలో, లేదంటే ఎవరో ఒకరు మనకొచ్చి ఒక పెంట పెడుతూ ఉంటారు. దానివల్ల మనకి అది ఒక కొత్త ప్రాబ్లమ్. దాన్ని మేనేజ్ చేసేటప్పటికి సగం రోజులు వెళ్ళిపోతది. అప్పటి వరకు మనం కూడబెట్టుకున్న డబ్బులు మొత్తం పోతాయి ఇంకా. ఒక సమస్య పోయిందంటే ఇంకో సమస్య మనకి వస్తూ ఉంటది. మనం చిట్టీలు కట్టుకొని, ఏవేవో చేసుకొని దాచుకున్న డబ్బులతో ఏదైనా ఒకటి స్టార్ట్ చేద్దాం అని అనుకుంటాం కదా! అప్పుడు దానికి తగ్గట్టుగానే మనకు ప్రాబ్లమ్స్ కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇంకా ఎప్పుడు మనం ఎదిగేది? ఈ ప్రాబ్లమ్స్‌ని ఎదుర్కొంటూ ఇంకా మన జీవనాన్ని ఈ ప్రాబ్లమ్స్‌ని మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోయేసరికి మనం సరిపోతుంది.